బంగారంగా పిలుచుకునే ఈ పంట సాగుకు ప్రత్యామ్నాయ పంట లేదనేది తెలుగు రైతుల నమ్మకం. అలాంటి ప్రత్తి పంట నేడు ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. గులాబీ రంగు పురుగు ఉధృతమవుతుండటంతో ఏటికేడాది దిగుబడులు, నాణ్యత గణనీయంగా తగ్గిపోతున్నాయి. దీనికి తోడు ఇటీవలి కాలంలో ప్రత్తికి ప్రధాన సమస్యగా మారిన రసం పీల్చు పురుగు కూడా ప్రత్తి దిగుబడులు తగ్గడానికి మరో కారణమవుతున్నాయి. వీటన్నింటినీ అధిగమించాలంటే ప్రత్తి సాగు చేసే రైతులు రకాల ఎంపిక మొదలు అవగాహనతో మెలగాలి. ప్రత్తి సాగుకు ఉపక్రమించే ముందు రైతులు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలను తెలియజేస్తున్నారు నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ శివరామకృష్ణ.
కర్నూలు జిల్లాలో ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు మంచి వర్షపాతము నమోదు కావడం వల్ల పత్తి పంటలో రైతు సోదరులు మంచి దిగుబడులు సాధించడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చిన దిగుబడులు మంచి ధర ఆశాజనకంగా ఉండడం వల్ల భవిష్యత్తులో అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో కూడా పత్తి పంట మనకు సాధారణ విస్తీర్ణము లేదా అంతకంటే ఎక్కువ విస్తీర్ణం కూడా మనకు సాగుబడి కావచ్చునని చెప్పి ఒక అంచనా ఉన్నది. ఈ పత్తి విస్తీర్ణము పె- పెరుగుతుందనే ఒక అంచనా ఉంది కాబట్టి విత్తనం దొరకదేమో అనే ఆందోళనలో నాన్ బీటీ విత్తనాలు వేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా రైతు సోదరులు ఎటువంటి ఆందోళనకు గురి కాకుండా మంచి నాణ్యమైన విత్తనాలు రైతులకు ఎల్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇటువంటి విత్తనాలను రైతు సోదరులు మంచి సకాలంలో సేకరించి నైరుతి ఋతుపవనాలు మంచి వర్షపాతం నమోదైనప్పుడు నేలలో ఒక డెబ్బై నుంచి ఒక ఎనభై సెంటీమీటర్లు మనకు ఈ వర్షపాతం నమోదైనప్పుడు మనము రైతు సోదరులు మంచి పదును చూసుకుని విత్తుకుంటే మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. రైతు సోదరులు తొందరపడి అరకొర వర్షాలకు అంటే పదును తక్కువగా ఉన్నప్పుడు విత్తుకున్నట్లయితే అవి మొలకెత్తక ఆ, మొలక శాతం దెబ్బతిని రైతులు మరీ తిరిగి ఆ, విత్తనము విత్తుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తగినంత వర్షపాతం నమోదైన తర్వాత మాత్రమే, భూమిలో తగినంత పదును ఉన్న ఉన్న తర్వాత మాత్రమే విత్తనాలను విత్తుకుంటే మంచి మొలక శాతము, మంచి క్రాప్ స్టాండ్ వచ్చి మంచి దిగుబడులు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కర్నూలు జిల్లాలో ఈ వర్షాధారం కింద ఎర్ర నేలల్లో రైతు సోదరులు ముఖ్యంగా ఈ మీడియం డ్యూరేషన్ వెరైటీస్ అంటామండి. హైబ్రిడ్స్ కాటన్లో ముఖ్యంగా నూట యాభై రోజుల అంటే తక్కువ కాల పరిమితిలో దిగుబడి ఇచ్చే రకాలు ఉన్నాయి మనకు. నూట యాభై రోజుల్లో దిగుబడి ఆ, పంట ముగిచ్చే రకాలను మనము రైతు సోదరులు పత్తిలో ఎంపిక చేసుకొని ఈ వర్షాధారపు ఈ ఎర్ర నేలల్లో వేసుకుంటే పంట కూడా తొందరగా మనకు పక్వానికి వచ్చి, అంటే ఈ బెట్ట మరియు గులాబీ రంగు పురుగు ఎక్కువ ఆశించేలోపే రైతు ఈ పత్తి పంటను ముగించుకోవడం అయితే చాలా మంచిది. నల్లరేగడి నేలలు వర్షాధారం కింద మనకు నూట అరవై నుంచి నూట డెబ్బై రోజుల కాల ఆ, పరిమితి గల పత్తి హైబ్రిడ్ విత్తనాలను విత్తుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పత్తి విత్తనాలు చూసుకున్నట్లయితే అండి మనకు అనేక రకమైన B G two, Bollgard two hybrids మనకు అనేక రకమైన కంపెనీలు మనకు ఆ, మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. రైతు సోదరులు తమ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని తమ ప్రాంతంలో ఏ ఆ, రకమైతే మనకు అత్యధిక దిగుబడినిచ్చిన రకం ఏదైతే రైతులకు అలవాటుగా ఉందో ఆ రకాన్నే రైతు సోదరులు ఆ, సాగుబడి చేసుకోవాల్సి ఉంటుంది. రైతు సోదరులు చేస్తున్న ముఖ్యమైన పొరపాటు ఏమంటే ఈ పత్తి మోడులు అంటాము, స్టబుల్స్ అనేటివి, తర్వాత పత్తి అంతా కోసేసినాక పత్తి కట్టలను పొలంలో అలాగే ఉంచుకోవడం జరుగుతూ ఉంది. వీటి వల్ల ఈ గులాబీ రంగు పురుగు అనేది మనకు దాని సంతతి మనకు ఆ పొలంలోనే ఉండి తర్వాత దాని మైగ్రేషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ పత్తి కట్టను పొలంలో ఉంచుకోకుండా ఒక పక్కకు పెట్టుకొని కాల్ చేసుకోవడం అయితే ఎన్ని ఎంతకైనా మంచిది. ఈ స్టబుల్స్ ని కూడా రైతు సోదరులు షెడ్డర్, కాటన్ షెడ్డర్ అనే పరికరంతో దాన్ని మెత్తగా పిండి చేసి పొలంలో కలుపుకోవడం వల్ల మనకు ఆర్గానిక్ మాన్యూర్ కూడా తయారు కావడానికి ఎంతైనా ఆస్కారం ఉంటుంది. ఈ పొలంలో ఈ గొర్రెలను, ఆవులను, పశువుల బెండను ఆపుకోవడం వల్ల ఈ గులాబీ రంగు పురుగు ఆశించిన చెడిపోయిన కాయలు, ఈ స్టబుల్స్ ను ఈ ఆ, గొర్రెలు, మేకలు తినివేయడం వల్ల కూడా మనం గులాబీ రంగు పురుగు సంతతిని అరికట్టడానికి ఎంతైనా ఆస్కారం ఉంటుంది. మరి ముఖ్యంగా రైతు సోదరులు ఈ వేసవిలో తమ భూమిలో ఉన్న పోషక నిల్వలను గుర్తించుకొని మట్టి పరీక్షలు చేయించుకోవడం అయితే ఎంతైనా మనకు అవసరం ఉన్నది. తమ పొలంలో ఎంత పోషకం ఉందో గమనించుకొని వాటి ఆధారంగా ఈ ఎరువుల యాజమాన్యం అయితే చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా రైతు సోదరులకు ఆ, నేను విన్నపం చేసేది ఏమంటే మనకి వేసవి పత్తి అనేది మన కర్నూలు జిల్లాలో కొద్ది ప్రాంతాల్లో వేస్తూ ఉంటారండి. ఈ వేసవి పత్తిని పండించడం వల్ల ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది చాలా ఎక్కువ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు వీలైనంత వరకు ఈ వేసవి పత్తిని పండించుకోకుండా సకాలంలో జూన్, జూలై మాసంలో విత్తుకోవడం వల్ల ఈ గులాబీ రంగు పురుగు సంతతిని మనము ఒక రకంగా అరికట్టవచ్చును.
మరిన్ని.